జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఏదన్నా బాధ్యతను నమ్మి ఒకరి చేతికి పని అప్పచెప్పినప్పుడు వారిని దానిని చేతులారా చెడగొట్టుకోవడాన్ని శల్య సారథ్యం అంటాం. ఇంతకీ ఈ శల్య సారథ్యం అంటే ఏంటి, శల్యుడు అంటే ఎవరు అన్న పదానికి సమాధానం కావాలంటే మనకి ఖచ్చితంగా లభించేది ఎక్కడ లభిస్తుందంటే శ్రీమదాంధ్ర మహాభారతంలో లభిస్తుంది. మహాభారత కాలంలో మద్రరాజ్యం ఉండేది. ఈ మద్రరాజ్యం హిమాలయాలకి ఉత్తరం వైపు ఉంటుంది. ఈ మద్రరాజ్యానికి వారసుడు ఎవరయ్యా అంటే శల్యుడు. అతని సోదరి పేరు మాద్రి. ఈ మాద్రి ఎవరో కాదండి, పాండురాజుకి రెండో భార్య. అంటే మాద్రి సంతానమైన నకుల సహదేవులకు శల్యుడు మేనమామ అనమాట. అంటే స్వయంగా అక్షరాల శల్యుడు నకుల సహదేవులకు మేనమామ. శల్యునికి వారసత్వంగా మద్రరాజ్యం వచ్చిన మాట నిజమైనా ఆ రాజ్యాన్ని కాపాడుకోగలిగినటువంటి పరాక్రమం శల్యుడిలో మాత్రమే ఉంది. ఎందువల్లంటే మహాభారతం పరికించి చూసినట్లయితే యోధాగ్రేసరులు అందరిలోనూ చాలా గొప్పవాడు ఎవరయ్యా అంటే శల్యుడే. అస్త్ర విద్యలోను, గదా యుద్ధంలోను, రథాన్ని తోలడంలోనూ శల్యుని ప్రతిభ అంతా ఇంత కాదు. దురదృష్టం ఏంటంటే మనకి శల్యుడి పాత్రను సినిమాల్లో ఒక జోకర్గా చూపిస్తూ ఉంటారు. ఇది వాస్తవం కాదండి. శల్యుడు ఎంత యోధాగ్రేసరుడు అంటే భీముడు కూడా ఈ శల్యుడి ముందు సరిపోడు, అంత యోధాగ్రేసరుడు అనమాట. అలాంటి శల్యుడు కనుక పాండవ పక్షాన్ని నిలిస్తే ఇక తమ పని ఖాళీని గ్రహించినటువంటి దుర్యోధనుడు ఏం చేస్తాడంటే ఎలాగైనా సరే శల్యుణ్ణి తమ గూటికి చేర్చుకునేందుకు పన్నాగాలు పన్నుతాడు. పాండవులు శల్యునికి స్వయాన సోదరి కొడుకులు కాబట్టి వారికి వ్యతిరేకంగా పోరాడేందుకు శల్యుడు ఒప్పుకోడని దుర్యోధనుడికి తెలుసు. అందుకే శల్యుణ్ణి తన వలలో వేసుకునేందుకు ఒక నాటకం ఆడతాడు దుర్యోధనుడు. పాండవులు అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత వారిని పలకరించేందుకు శల్యుడు బయలుదేరతాడు. కానీ ఆ మధ్యలోనే శల్యునికి అంగరంగ వైభవంగా గుడారాలు కనిపిస్తాయి. బహుశా అవన్నీ పాండవులవే కాబోలు అని అనుకుంటాడు శల్యుడు. అలా అనుకుని అందులో ప్రవేశిస్తాడు ఆ గుడారాల్లో. గుడారాల్లో శల్యుడు ప్రవేశించగానే అతనికి సేవకులు సాదరంగా స్వాగతం పలుకుతూ అద్భుతమైన విందును ఏర్పాటు చేస్తారు. ఇదంతా పాండవులు తమ కోసం ఏర్పాటు చేశారు విందు కార్యక్రమం అనుకుని శల్యుడు మురిసిపోతాడు. విందు ముగిసిన వెంటనే తన వద్దకు ఉన్న సేవకులు పిలిచి, తక్షణమే వెళ్ళి మీ స్వామిని పిలుచుకురా, రాబోయే కురుక్షేత్ర సంగ్రామంలో నా మద్దతు ఆయనకే తెలుపుతానంటూ ఆజ్ఞని జారీ చేస్తాడు. శిబిరంలోకి సేవకునితో పాటు దుర్యోధనుడు రావడం చూసి కంగు తింటాడు శల్యుడు.
ఏంటి ఇలా జరిగింది? కానీ జరగాల్సిన పొరపాటు జరిగిపోయింది. అన్నమాటను వెనక్కి తీసుకోవడం రాజధర్మం కాదు. అందుకని ఇక కౌరవుల పక్షానే తన సర్వ సైన్యాలను నిలిపేందుకు నిశ్చయించుకుంటాడు శల్యుడు. అయితే శల్యుని కథ ఇక్కడే ఆసక్తికరమైన మలుపు తిరుగుతుందండి. కౌరవుల శిబిరం నుంచి హుటాహుటిన బయలుదేరిన పాండవులను కలుసుకుంటాడు శల్యుడు. దుర్యోధనుడు తన ఏ రకంగా మభ్యపెట్టాడో చెప్పుకుంటూ వస్తాడు శల్యుడు బాధపడుతూ. కానీ ఆ సమయంలో శల్యుణ్ణి చూస్తూ నిలుచున్న ధర్మరాజుకి ఏదో ఒక ఉపాయం స్ఫురిస్తుంది. నిదానంగా శల్యుని పక్కకు తీసుకువెళ్ళి, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు వారి పక్షాన యుద్ధం చేసినా కూడా మాకు సహాయం చేస్తానని మాట ఇవ్వు అని చెప్పేసి ధర్మరాజు అడుగుతారు. దానికి సంతోషంగా సరే అంటాడు శల్యుడు. నువ్వు రథాన్ని అద్భుతంగా తోలగలవు కాబట్టి బహుశా ఏదో ఒక రోజున నీకు కర్ణుని రథాన్ని తోలేటటువంటి బాధ్యతను అప్పగిస్తారు, ఇది వాస్తవం. ఆ సమయంలో నువ్వు అతన్ని అడుగడుగునా అవహేళన చేస్తూ అతని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయాలి. నీ మాటలతో అతను మానసికంగా కృంగిపోవాలి అని అంటారు. సరే, నేను ఖచ్చితంగా అన్నమాటను నిలబెట్టుకుంటానని ధర్మరాజుకి వాగ్దానం చేస్తాడు శల్యుడు. ధర్మరాజు ఊహించినట్లుగానే కురుక్షేత్ర సంగ్రామంలో 17వ రోజున కర్ణుని రథాన్ని తోలే బాధ్యతను శల్యుడికి అప్పగిస్తారు. ఆ దుర్యోధనుడు 17వ రోజున అప్పచెప్తాడు. దుర్యోధనుడు కర్ణుడి రథాన్ని తోలటానికి శల్యుణ్ణి ప్రతిపాదిస్తాడనమాట. అదే అతను చూసుకుని అదే ఎదురుగా చూస్తున్నాడు శల్యుడు, ఎలాగైనా సరే పాండవులకు ఉపయోగపడాలని. శల్యుడు అడుగడిగిన అతనికి సూటిపోటి మాటలతో దెప్పుతూ ఉంటాడు. అది భరించలేకపోతూ ఉంటాడు. అయితే రథం ఎక్కినటువంటి రాధేయుడు ఏమంటాడంటే, ఎవరైనా నాకు అర్జునుడిని చూపించగలిగితే వారి కోరిక ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. బంగారం కావాలా, రథాలు కావాలా, బలం కావాలా, ఏం కావాలి అన్నీ నేను ఇస్తాను అని చెప్తూ ఉంటాడు అక్కడ యుద్ధభూమిలో. చెప్పంగానే అప్పుడు శల్యుడు మాటల్ని తిక్కన సోమయాజి గారు ఎంత అద్భుతంగా పద్య రూపంలో మనకి అందించారంటే, శల్యుడు చెప్తాడన్నమాట రాధేయుడితో, ఎవ్వరు సూపనేల ఎవ్వరు సూపనేల నరు నిప్పుడకాంచెద రిక్తవారికి గ్రొవ్వుననుజ్వలార్థములు గొండని ఈవల దిట్టులిచ్చినన్ నవ్వు జనంబు రాధేయ నవ్వు జనంబు మిక్కిలి ధనంబులు గల్గిన చేయరాదే నీకెవ్విదినైన సద్వయము ఎందున్ అపాత్రపు టీవీ ఎప్పునే.
అని చాలా అద్భుతంగా తిక్కన సోమయాజి గారు ఇక్కడ పద్యం రాస్తారనమాట శల్యుడి పాత్రకి. ఎవరో చూపడం ఎందుకయ్యా రాధేయ, నేను చూపుతాను అర్జున్ని, తీసుకోండి తీసుకోండి, నేను డబ్బులు ఇస్తాను నేను డబ్బులు ఇస్తాను కూర్చోపెట్టి డబ్బులు ఇవ్వటం ఎప్పుడైతే నేర్పావో వాళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు అయిపోతారయ్యా. తీసుకోండి అని పనికిమాలిన వాళ్ళకి అధిక సంపదలు ఇచ్చి నువ్వు గర్వపడద్దు, ఇట్లా ఇస్తే జనం నవ్వుతారయ్యా. అంత ఎక్కువగా సంపదలు ఉంటే దాన్ని సద్వినియోగం చేయి తప్పించి కూర్చోపెట్టి నేను డబ్బులు ఇస్తాననే మాట నువ్వు ఎప్పుడు కూడా అనకయ్యా అని అక్కడ శల్యుడు రాధేయుడికి చెప్తాడు. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు అయోగ్యులుగా తయారవుతారు, గుర్తుపెట్టుకో. నువ్వు గనక ఇలా డబ్బులు పంచుకుంటూ పోతూ ఉంటే ఆ మనుషులు ఏమవుతారంటే అయోగ్యులు అవుతారు అని చెబుతూ ఇంకో మాట అంటాడు. రోష మహాటోప భీషణ హరితోడ సమరంబునకు హరిణము గడంగి దానధారబీల దంతావళముతోడ సంగ్రామమునకు శశంబు గడంగి చండ స్వభావోగ్ర పుండరీకముతోడ నాజికి సారమేయంబు గడంగి దారుణ తుండాతి ఘోర గృద్రముతోడ గలహంబునకు నురగంబు గడంగి ఎడురనట్లుగాదే యస్త్ర కళా సముజ్వలుండు పార్థునితోడ సంగరము కీవు గడంగి ఎడరు నెట్ల రాధేయ నీకెట్టి బలమ్ము నమ్మనెందుగలదు అని తిక్కన సోమయాజి గారు శల్యపాత్రకి చక్కగా పద్యం రాస్తారు. ఏమంటారంటే, కర్ణ, వివిధ అస్త్ర సంపన్నుడైన అర్జునుడితో నీవు యుద్ధానికి సిద్ధం కావటం భయంకరమైన సింహంతో హరిణము, మదించిన ఏనుగుతో కుందేలు, క్రోధావేశం నిండిన పులితో కుక్క, తీక్షణమైన ముక్కు కలిగిన భయం గొలిపే గ్రద్దతో పాము సంగ్రామానికి సిద్ధపడటం వల్లే ఉందయ్యా. ఏ విధంగా చూసినా అర్జునుడితో పోరు నీకు చాలా కష్టమయ్యా, నువ్వోతే నెగ్గలేవు, ఎందువలంటే అర్జునుడు అంత బలసంపన్నుడు అని దెప్పి పొడుస్తూ ఉంటాడు. అదే మాటలు అంటే ఏంటంటే కర్ణుడు కృంగిపోతూ ఉంటాడు. కానీ కర్ణుని పరాక్రమము ప్రత్యక్షంగా గమనిస్తున్న శల్యునికి అతని పట్ల ఆరాధన పెరిగిపోతుంది. ఏమిటి ఎంత కృంగదీసినా అబ్బే నీ వల్ల ఏం కాదు, నువ్వు అర్జున్ ఏం చేయలేవు, ఇలా కృంగదీస్తూ ఉంటాడు. ఆ పక్షాన స్వపక్షానే ఉండి పరపక్షాన్ని పొగుడుతూ ఆ కృంగదీసినప్పటికీ కూడా రాధేయుడు కృంగిపోకుండా పరాక్రమం చూపిస్తూ ఉంటాడు. దానికి మనసులోనే శల్యుడు ఎంత ఆరాధన పెరిగిపోతుందంటే కర్ణుడి మీద. అందుకే ఒకానొక సమయంలో కర్ణుడు విడిచే అస్త్రాన్ని అర్జునునికి తల మీదకు కాకుండా ఛాతీ మీద గురిపెట్టమని సూచిస్తాడు. కానీ అప్పటికే శల్యుని పట్ల అపనమ్మకం ఏర్పడిన కర్ణుడు అతని మాటను పట్టించుకోకుండా అమూల్యమైన అవకాశాన్ని కాస్త చేజార్చుకుంటాడు.
కృష్ణుడు రథాన్ని తొక్కి పెట్టడంతో ఆ అస్త్రం కాస్త అర్జును తల మీదుగా వెళ్ళిపోతుంది. కాలం గడిచే కొద్దీ కర్ణుని పట్ల ఉన్న శాపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫలించడంతో అర్జునుని చేత అతనికి మరణం సంభవిస్తుంది. అలా కర్ణుని చావుకి ఉన్న 100 కారణాల్లో ఈ శల్య సారథ్యం కూడా ఒకటిగా మిగిలిపోయింది. చివరికి కర్ణుని మరణం తర్వాత కౌరవ సైన్యం చిన్నబోతుంది. మర్నాడు యుద్ధానికి నడిపించగల యోధుడు ఎవరా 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 అని ఆలోచించగా దుర్యోధనునికి శల్యుడే గుర్తుకొస్తాడు. అలా 18వ రోజున కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ సేనకి శల్యుడి నాయకత్వం వహిస్తారు. ఆ ఘట్టాన్ని మనం ఏమంటామంటే శల్యపర్వం అంటాం. కర్ణుని విషయంలో ఇచ్చిన మాటకు కట్టుబడి శల్యుడు అతడి ఓటమికి కారణం అయ్యాడే కాని తతిమ యుద్ధంలో అతనికి పరాక్రమానికి వచ్చిన లోటేమీ లేదు. కురుక్షేత్ర యుద్ధం మొదలైన తొలి రోజునే అతను ఉత్తర కుమారుని సంహరించేస్తాడు. ఇక ఇప్పుడు సేనాపతి బాధ్యతను వహించిన తర్వాత అతడి పటిమను చూసి అడ్డుకోవడం ఎవ్వరి తరము కాలేదు. నకులుడు, సహదేవుడు, సాత్యకి ఇలా పలువురు యోధులు ఒక్కసారిగా మీద పడుతున్న వారందరినీ చిత్తు చేసి పడేస్తాడు శల్యుడు. ఎందువల్లంటే ఆయనతో పోరాటం చేయడం ఎవ్వరి వల్ల కాదు. అంత బలిష్టి, అంత గొప్పవాడు అనమాట. అంత యోధాగ్రేసురుడు శల్యుడు. శల్యునికి ఎదురుగా నిలబడి ఎవరైనా యుద్ధం చేశారంటే వారి మనసులో ఎంతటి క్రోధం ప్రబలుతూ ఉంటే శల్యునికి అంతగా బలం చేకూరుతుంది. అంటే యుద్ధం సాధారణంగా ఎందుకు చేస్తాం? అతని మీద కోపం ఉంటేనే చేసేది. అంటే ఎదుర్కొన్నవాడు కోపంతో గనక యుద్ధం చేసినట్లయితే ఆ కోపమే శల్యుడికి పాజిటివ్ అవుతుంది. అంటే అతని బలాన్నింటినీ కూడా తీసేసుకుంటాడు. ఇది గ్రహించినటువంటి శ్రీకృష్ణుడు మీరు ఎవ్వరు యుద్ధంలో సరిపోరు శల్యుడితో, ఒక్క ధర్మరాజు మాత్రమే చేయగలడు అని చెప్తాడు. శల్యుడు ఉన్న బలాన్ని గ్రహించినటువంటి కృష్ణుడు చెప్తాడు. అతన్ని సంహరించే అవకాశం ధర్మరాజుకే ఉందని చెప్తాడు. ఎందుకంటే ధర్మరాజు పరమశాంత స్వభావి. ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాననే భావంతో తప్ప ఎదుటివాడిని చంపాలనే కాంక్షతో యుద్ధం చేసేవాడు కాదు ధర్మరాజు. కాబట్టి శల్యుని సంహరించే బాధ్యతను స్వయంగా ధర్మరాజే తీసుకుంటాడు. ఇంకో గొప్ప విశేషం ఏంటంటే శల్యుడి దగ్గర ముద్గర అని ఒక ఆయుధం ఉంటుంది. ఆ ముద్గర గనక ఉన్నంతసేపు ఎవ్వరూ శల్యుని ఏం చేయలేరు. దానికి ధీటి అయిన ఆయుధం అనేది ఉండాలి. దానికి ధీటుగా ఉన్నటువంటి ఆయుధం ధర్మరాజు దగ్గర ఉంది. అది ఏంటి అంటే శక్తి. ఈ శక్తి ఎవరిచ్చారు? పరమశివుడు ధర్మరాజుకి ఇస్తారు. అలా ధర్మరాజుకి శల్యునికి మధ్య జరిగిన పోరులో అనేక సార్లు శల్యుడే గెలుస్తూ ఉంటాడు.
చివరికి కృష్ణుడు చెప్తాడు, ఆ శక్తి ఆయుధాన్ని ఉపయోగించు అని ధర్మరాజుకి చెప్తాడు. అయినప్పటికీ ధర్మరాజు వదిలినటువంటి ఆ శక్తి ఆయుధం శల్యుడు నేలకూలక తప్పలేదు. ఆ ముద్గరను కూడా ఛేదించుకుంటూ వెళ్ళి ఆ శల్యుడు భూమి మీద పడిపోతాడు. అలా భారతంలో శల్యుని కథ ముగిస్తుంది. నిజానికి ఈ శల్యుని కథ రెండు అపురూపమైన విషయాలను మనకు తెలియజేస్తుంది. ఏంటి ఆ అపురూపమైన విషయాలంటే, మనిషి మానసికంగా కృంగిపోతే ఎంతటి వీరుడైనప్పటికీ కూడా అతను ఓటమి పాలవక తప్పదు. రెండో విషయం చెప్తోంది. ఏమని చెప్తోంది? మన మనస్సులోని క్రోధం అవతల మనిషికి బలంగా మారుతుంది. చాలా జాగ్రత్తగా వినాలి. మన మనస్సులోని క్రోధం అంటండి అవతల మనిషికి బలంగా మారుతుందని మనకి మన మహాభారతమే మనకి తెలియజేస్తుంది. అంతటి మహాభారతంలో శల్య పాత్ర చాలా అద్భుతంగా చెప్పబడింది. దాన్ని మనకి తిక్కన సోమయాజి గారు అద్భుతంగా మనకి అందించగలిగారు. వాటిని మనం తెలుసుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్ర.